నమస్తే ఫ్రెండ్స్, ఇవాళ రెసిపీ వచ్చేసి గారెలు. అదేనండి చెక్కలు. తెలంగాణలో అయితే వీటిని గారెలని అంటారు. నేను చెప్పే ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి, చాలా క్రిస్పీగా టేస్టీగా వస్తాయి. అండ్ ఇవి చేయడం కూడా చాలా ఈజీ అండి. ఇప్పుడైతే గారెలు ఎలా చేయాలో చూద్దాం. నేనైతే ఇక్కడ వన్ కేజీ బియ్యపిండి తీసుకున్నాను. మనం చేసిన గారెలు ఎక్కువ రోజులు ఫ్రెష్గా స్మెల్ రాకుండా ఉండాలంటే రేషన్ బియ్యంని మంచిగా కడిగి నీడలోనే కంప్లీట్గా డ్రై అవ్వనివ్వండి. ఆ తర్వాత పిండి పట్టించారంటే నెల రోజులైనా ఎలాంటి స్మెల్ రాకుండా ఉంటాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి ఒక ఇరవై వరకు వెల్లుల్లి రెబ్బలు, వన్ టేబుల్ స్పూన్ జీరా, అలాగే ఈ సైజులో ఉన్న ఒక ఆనియన్ని కట్ చేసి వేయండి. ఇలా ఆనియన్ వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే వీటిని మిక్సీ పట్టండి. మరీ ఫైన్గా ఉండాల్సిన అవసరం అయితే లేదు, జస్ట్ ఇలా ఉంటే సరిపోతుంది. దీన్ని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఇప్పుడు బియ్య పిండిలోకి one and half table spoon నువ్వులు, అలాగే వేయించిన పల్లీలను ఇలా పలుకులుగా చేయండి. వీటిని రెండు గుప్పిళ్ళు వేస్తున్నాను. నేను ఇక్కడ పల్లీలు ఎక్కువ వేసాను కాబట్టి నువ్వులు తగ్గించాను. మీరు కావాలంటే మరికొన్ని నువ్వులను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఉప్పు కారం మీ టేస్ట్కి తగినట్టుగా వేసుకోండి. నేనైతే one and half table spoon కారం, టూ టీ స్పూన్ సాల్ట్ వేసాను. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర, తుంచుకున్నటువంటి కరివేపాకు వేసిన తర్వాత ఇందాక మిక్సీ పట్టిన ఆనియన్ మిశ్రమంని కూడా వేసేసి ఇందులోనే టూ టేబుల్ స్పూన్స్ గోరువెచ్చని ఆయిల్ వేయండి. ఇలా వేసిన తర్వాత అంతా కలిసేలా పిండిని చక్కగా కలపండి. ఇలా కలిపిన తర్వాత ఈ టైంలోనే కొద్దిగా పొడిపిండిని తీసుకొని ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయాయో లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. తక్కువ అనిపిస్తే ఏమైనా ఈ టైంలోనే యాడ్ చేసుకోవచ్చు. ఇలా కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని వేస్తూ పిండిని కలపండి. పిండి మరీ మెత్తగా ఉండకూడదండి. మెత్తగా ఉంటే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది, అలాగే ఫ్రై అవ్వడానికి కూడా టైం ఎక్కువ పడుతుంది. సో పిండి ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం పిండిని తీసుకొని ఇలా చిన్న చిన్న ఉండల్లా చేయండి. ఒక వాయికి సరిపడినన్ని బాల్స్ చేసిన తర్వాత పూరి ప్రెషర్లో ఒక పాలిథిన్ కవర్ని ఈ విధంగా అడ్జస్ట్ చేసి ఇలా కొద్దిగా ఆయిల్ని అప్లై చేయండి. ఇప్పుడు ఒక పిండి ముద్దను తీసుకొని ఇలా పూరి ప్రెషర్లో పెట్టి పైనుండి కవర్ వేసేసి ఆ తర్వాత పూరి ప్రెషర్ని గట్టిగా ప్రెస్ చేయండి. చూడండి, ఇలా వస్తుంది. ఇప్పుడు దీన్ని మెల్లగా కవర్ నుండి తీసేసి ఒక క్లాత్ పైన వేయండి. ఇలానే ఒక వాయికి లేదా ఒక బ్యాచ్కి సరిపడినన్ని చేసుకున్న తర్వాత వేడివేడిగా ఉన్నటువంటి నూనెలో మాత్రమే వీటిని ఒక్కొక్కటిగా వేయండి. ఇలా ఆయిల్లో వేసేటప్పుడు ఖచ్చితంగా ఫ్లేమ్ని హై ఫ్లేమ్లోనే ఉంచాలి. ఆయిల్లో వేసిన తర్వాత ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్లోకి సెట్ చేసుకోండి. వేసిన వెంటనే కదపకూడదు. ఒకవైపు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మరోవైపుకు టర్న్ చేసుకోండి. ఇలా రెండు వైపులా తిప్పుతూ ఫ్రై చేసుకున్న తర్వాత నూనెలో నురగ తగ్గుతుంది చూడండి, అప్పుడు ఆయిల్ నుండి తీసేయండి. ఇదే విధంగా మిగతా పిండిని అంతా కూడా ఇలానే చేయాలి. ఇంతేనండి, గారెలు లేదా చెక్కలు అయితే రెడీ. చూసారుగా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే మాత్రం ఈ ఫెస్టివల్కి ఖచ్చితంగా ఇలా ఒకసారి ట్రై చేయండి, డెఫినెట్లీ మీకు నచ్చుతుంది. అండ్ అలాగే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.